అయోధ్యలో శ్రీరాముని పాలన న్యాయంగా, ప్రజా సంక్షేమాన్ని ముందుండి నడిపేది. ప్రతి ఒక్కరినీ ఆయన సమానంగా చూశాడు. ఒక్కరోజు ఆయన సామాన్య ప్రజల పరిస్థితి తెలుసుకోవాలని తీర్మానించాడు. వేషం మార్చుకుని వెళ్ళాడు. ఆ ప్రయాణంలో ఓ రైతు పొలంలో పనిచేస్తుండగా శ్రీరాముడు ఆ రైతుతో మాట్లాడాడు. అయ్యా, ఈ పొలం నీదేనా అని అడిగాడు శ్రీరాముడు. రైతు నవ్వుతూ, అయ్యా, ఇది నా తాతగారి కాలం నుంచి వస్తున్నది. కష్టం చేస్తేనే ఫలితం. కానీ ఈ ఏడాది వానలు రాలేదు. పంట తగ్గింది. కానీ మన రాముడి కరుణ ఉంది కదా, అందుకే మళ్లీ ప్రయత్నిస్తున్నాను అన్నాడు. ఆ మాటలు విన్న శ్రీరామునికి హృదయం తడిసి ముద్దయింది. రాజ్యంలో రైతుల కష్టం గుర్తించి వెంటనే వారి కోసం ప్రత్యేక పథకాలు రూపొందించాడు. వానలు రాకపోయినా నీటిని నిల్వ చేయడానికి చెరువులు, రైతులకు ఉచిత విత్తనాలు, వ్యవసాయ సాధనాలు ఇచ్చేలా చేశాడు. ఆ రైతు నిజాయితీ, ధైర్యం శ్రీరామునికి స్ఫూర్తిగా మారింది. నిజాయితీ, కష్టం ఎప్పుడూ గుర్తింపు పొందుతుంది. మంచి పాలన ప్రజల శ్రేయస్సు కోసం ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.